హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, మన సంస్థలో జరుగుతున్న మార్పులు చేర్పులు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూనే ఉన్నాను. అలా తెలియజేసే క్రమంలో ఒక 4 ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి మీకు తెలియజేయాలండి. ఈ నాలుగిట్లో 3 వచ్చేసి Recent Updates అండి, ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సినవి. అండ్ ఒకటి వచ్చేసి పెండింగ్ ప్రాబ్లము, అది ఇంకా సాల్వ్ కాలేదు. సో దాని గురించి కూడా మీకు ఒకసారి డిస్కస్ చేస్తాను. అండ్ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మీ అందరికీ తెలుసు, మన సంస్థలో మన ఎండి సార్ చెప్పినట్టు సుమారు 50 లక్షల ప్లస్ సభ్యత్వ నమోదాలు ఉంటే అందరి దగ్గర కలిపి సుమారు 1400 పైచీలకు కోట్ల కాయిన్స్ని 10 కోట్ల కాయిన్స్గా తగ్గిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో సుమారు ఒక 2 కోట్లు ఆల్రెడీ ఎక్స్చేంజ్లో ఉన్నాయి, ఇంకా మిగిలింది 8 కోట్లు. సో మొత్తం ఓవరాల్గా 10 కోట్లు అనమాట. ఈ 10 కోట్లు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో KBC official అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ సంస్థ తరపు నుంచి రాబోతుందండి. KBC official. ఇందులో ఏంటంటే ఆ లింక్ వచ్చినప్పుడు నేను మీకు కమ్యూనిటీలో పోస్ట్ పెడతాను. సో ప్రతి ఒక్కరూ అందులోకి ఎంటర్ అవ్వండి. ఇందులో ఏంటంటే మనందరికీ తెలుసు, మనము Wallet Address అప్డేట్ చేయాల్సిన విషయం మనందరికీ తెలుసు. సో ఇప్పటి వరకు ఎవరన్నా అప్డేట్ చేయకపోతే ఖచ్చితంగా Wallet Address అనేది అప్డేట్ చేయండి, ఓకేనా? అప్డేట్ చేసిన తర్వాత మీరు ఏ వ్యాలెట్ అయితే అది ట్రస్టా మెటా వ్యాలెట్ ఉంటుంది కదా, ఆ వ్యాలెట్లో KBC అడ్రస్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఫోటో ప్లస్ మీరు మీ అకౌంట్లో అప్డేట్ చేస్తుంటారు కదా, దాన్ని ఒక ఫోటో, అవి రెండు మ్యాచ్ అవుతున్నాయా లేదో చెక్ చేసుకోండి. మ్యాచ్ అయితే కనుక ఆ ఫొటోస్ రెండు ఈ అఫీషియల్ గ్రూప్లో మీరు పెట్టవలసి ఉంటుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ అనేది ఇవ్వటం జరిగింది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మీ అందరికీ తెలుసు, KBC యూటిలిటీ కోసము ఒక యాప్ అలాగే ఒక వెబ్సైటు, ఇవి రెండు సిద్ధపరుస్తూ ఉన్నారండి. సో దీనికి సంబంధించి ఒక పేరైతే పెట్టడం జరిగింది ఈ యాప్కి, ఈ వెబ్సైట్కి. ఆ పేరేంటంటే KBC cart, KART, KBCKART.in, ఓకేనా? KBCKART.in. మీకు యాప్ కూడా KBC cart అని ఉంటుంది, వెబ్సైట్ కూడా KBCKART.in అనే ఉంటుందన్నమాట. ఇది ఎందుకు ఇవి రెండు క్రియేట్ చేస్తున్నారంటే, మన KBCకి యూటిలిటీ అవసరము, యూటిలిటీ చాలా అవసరము. ఎంత యూటిలిటీ ఉంటే కాయిన్ వాల్యూ అంతగా గ్రోత్ అవుతుందనేది అందరికీ తెలిసిన విషయమే, క్రిప్టోలో ఉన్న వాళ్ళందరికీ. సో ఈ యాప్లో, ఈ వెబ్సైట్లో ఏంటంటే, మన సంస్థలో ఉన్న చాలామంది సభ్యులకి చిన్న తరహా నుంచి పెద్ద తరహా వరకు కొన్ని బిజినెస్లు ఉన్నాయి. ఆ బిజినెస్లు ఉన్న వాళ్ళు KBCని వాళ్ళ బిజినెస్లో యాక్సెప్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళు వీటిల్లోకి రిజిస్ట్రేషన్ ఫ్రీగానే చేసుకునేసి, సో దాని తాలూకు విధి విధానాలు అనేది మళ్ళీ తెలియజేస్తారన్నమాట. అందుకు ఇవి రెండు ఉపయోగపడతాయి. యూటిలిటీ పర్పస్ మీద ఇవి రెండు ఉపయోగపడతాయి. కాబట్టి దానికి KBC cart, KBCKART.in, website పేరు KBCKART.in, app పేరు కూడా KBC cart అని ఉంటుందన్నమాట. అండ్ మూడొక పాయింట్ వచ్చేసి moon city ventures, moon city ventures అనే వాళ్ళు వాళ్ళ యాప్ని మన KBCకి కనెక్ట్ చేశారన్నమాట. సో వీళ్ళకి సంబంధించి వాళ్ళ సొంత కాయిన్స్ రెండు ఉన్నాయి, ఓకేనా? దాంతోపాటు మన KBCని కూడా అందులో పొందుపరిచారన్నమాట. అది మనకు ఒక వ్యాలెట్ లాగా కూడా ఉపయోగపడుతుంది ఇన్ ఫ్యూచరు, ఓకేనా? వెరీ సూను వీళ్ళు మనకి ఇంటర్నేషనల్లో కూడా వెళ్ళబోతున్నారు. దాంతోపాటు మన KBC కూడా వీళ్ళు మెయిల్ చేసేలాగా ఇందులో పెట్టారన్నమాట. సో ఈ MOON CITY యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా మనము ఇందులో వీళ్ళ పర్సనల్గా రెండు కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ని ఫ్రీ స్పిన్ మనము స్పిన్ చేస్తే మనకి ఫ్రీగా కాయిన్స్ వస్తాయన్నమాట. ఆ విధంగా వీళ్ళు పెట్టడం జరిగింది. రెఫరల్ అంతా ఏం లేదు. సో ఎవరైనా కానీ చేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రీ స్పిన్ అనేది అందరికీ సంబంధించింది కాబట్టి పర్టికులర్గా రెఫరల్ మీద ఏం ఇవ్వటం లేదు. సో ఆ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటనేది నేను సపరేట్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఓకేనా? MOON CITY VENTURES, ఓకేనా? దీనికి సంబంధించి ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఆల్రెడీ మన మిత్రులు పెట్టారు, మీరు కావాలంటే చూడవచ్చు. నేను కూడా నా తరపున ఒక వీడియో అయితే దీనికి సంబంధించి చేస్తాను, ఓకేనా? అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇది పెండింగ్ ప్రాబ్లం అండి, చాలామంది అడుగుతున్నది. ఇంకా అదేంటది, కూపన్స్ ఇంకా కన్వర్ట్ అవ్వట్లేదు. అన్ని రకాల కూపన్స్ ఇంకా కన్వర్ట్ అవ్వట్లేదు. ఓన్లీ హోల్సేల్లో కొన్నాయి మాత్రమే కన్వర్ట్ అవుతున్నాయి. కాయిన్స్ని సేలబుల్ కాయిన్స్ నుంచి క్రియేట్ చేసిన కాయిన్స్ ఇట్లా ఏవి కూడా కన్వర్ట్ అవ్వట్లేదు అనే ఈ పెండింగ్ సమస్య అలాగే ఉందండి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మనము మెర్జీ చేసుకునేటప్పుడు ఓటీపీ రావట్లేదు. మెర్జీ చేసుకునేటప్పుడు ఓటీపీ రావట్లేదు. అదొక కొత్త సమస్య అనేది తలెత్తింది. అండ్ అలాగే ఈ మెర్జీ చేసుకునే క్రమంలో మెర్జీ తీసుకునేవాడికి విట్నెస్ ఇచ్చేవాడికి my needs ఉండాలనే ఒక కండిషన్ ఏదైతే ఉందో అది కూడా ఇంకా ఫుల్ పెక్చర్గా అవ్వలేదండి. అది కూడా ఫుల్ పెక్చర్గా అవ్వలేదు. సో ఈ సమస్య గురించి ఇంకా కూడా రిక్వెస్టింగ్ మోడ్లోనే ఉన్నాము. ఇంకా సంస్థ దగ్గర నుంచి ఎటువంటి దాన్ని ఏమంటారు పరిష్కారం అయితే మనకి రాలేదు. సో ఇది ఇంకా పెండింగ్లోనే ఉంది. స్టిల్ ఇంకా కూడా మనము అదేంటది రిక్వెస్టింగ్ మోడ్లో అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి ప్రతి ఒక్క సభ్యులు మీరు చేయాల్సింది ఏంటంటే ఇంకా చాలామంది Wallet Address అప్డేట్ చేసినట్టు లేరు. సో చాలా రకాల మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సో దయచేసి ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తండి. ఇక్కడి నుంచి జరగబోయేది ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా మీరు అప్డేట్లో ఉండాలి. అప్డేట్లో ఉంటేనే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. సో కాబట్టి ఇప్పటి వరకు జరిగింది తిట్టుకున్నాము, కొట్టుకున్నాము అవంతా పక్కన పెట్టండి. ఇక్కడి నుంచి కొంతమంది సీనియర్స్ ఇనిషియేషన్ తీసుకొని వర్క్ చేస్తున్నప్పుడు మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. కాబట్టి అప్డేట్స్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని మీ మీ టీం సభ్యులకు తెలియజేయండి. ఈ మెర్జీ సమస్య సాల్వ్ అవ్వంగానే వీళ్ళంత ఎక్కువ అకౌంట్స్ మీరు మెర్జీ చేసుకునేయండి, ఓకేనా? అలాగే Wallet Address తప్పనిసరిగా అప్డేట్ చేసి పెట్టుకోండి. మనకి ఏ క్షణాన డిస్ట్రిబ్యూషన్ జరిగిద్దో మనకు తెలియదు. సో మనకు ముందుగా అనౌన్స్ చేసేస్తారు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మాత్రము ప్రతి ఒక్కరూ గ్రహించండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.